దేశ ప్రజలకు ఆరోగ్యవంతమైన జీవితాన్నిఅందించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం స్వస్త్ నారీ -సశక్త్ పరివార్ అభియాన్ అనే కార్యక్రమాన్ని చేపట్టిందని చాకలికొండ పిహెచ్సి డాక్టర్ మురళీధర్ పేర్కొన్నారు. వింజమూరు మండల పరిధిలోని కాటేపల్లి పంచాయతీలో స్వస్తినారి శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా హెల్త్ ఎడ్యుకేటర్ వెంకటసుబ్బయ్య మాట్లాడుతూ ప్రతి పల్లె ఆరోగ్యకరమైన జీవితాన్ని ఏర్పరచుకోవాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన తెలియజేశారు. ఆరోగ్యకరమైన జీవనశైలి, ఆరోగ్యవంతమైన సేవలను సులభతరం చేయడంలో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు, ల్యాబ్ టెక్నీషియన్స్, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, కూటమి నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా బియ్యం అంటారు కదా, కొర్రన్నం అని, షుగర్ ఉన్న వాళ్ళు వాడాల్సింది ఇట్లాంటి బియ్యం వాడాలి ఖచ్చితంగా.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.